సో హాయ్ అండి అందరికీ. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను సుధాకర్ చారి గారితో మాట్లాడే టైంలో సో వాళ్ళు నాకు కొత్త వస్తువుని చూపించడం జరిగింది. ఏంటిదని అంటే అప్పుడు వాళ్ళు చెప్పడం జరిగింది, సో ఇది హంటర్కి ఉండే యంత్రము, ఇది నెమలికట్టలు ఉన్నటువంటి యంత్రము అని చెప్పడం జరిగింది. సో నేను లిటరల్లీ షాక్. Then ఇలా కూడా ఉంటుందా అని అంటే అవును ఇలా కూడా ఉంటుంది, కానీ ఎవరికి మేము ఇవ్వము. సో అంటే ఎవరికి కూడా తెలియదు. సో ఇలా ఉంటుందని కానీ మేము ఇట్లా ఇవ్వడం అనేది వాళ్ళు చూపించడం జరిగింది. నేను సుధాకర్ చారి గారు చెప్పిన విషయం షాక్ అయినా. సో ఇలా కూడా ఉంటుందా, సరే ప్రజలకు తెలియజేద్దాము, ఎవరికైనా ఉపయోగపడచ్చు కదా. ఎక్కడైతే ప్రజలు ఎవరైతే సవారీ యొక్క పండగ చేస్తారో, ఈ సవార్లను కూర్చోబెడతారో వాళ్ళకి ఉపయోగపడుతున్న థాట్లో అంకుల్ని రిక్వెస్ట్ చేస్తే ఓకే సరే ఇద్దాంలే అన్నారు. సో అంతకుముందు ఒక చిన్న విషయం చెప్తాను, మీరు వినండి, అర్థం చేసుకోండి. సో హాయ్ అండి అందరికీ. ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నా. సో ఇంతవరకు నన్ను ఫాలో అవుతున్నందుకు చాలా thanks. Then after ఇక్కడ ఏంటంటే నేను ప్రతి దగ్గరికి పోయి ఎవరు అని చూడకుండా వీడియోస్ తీయడము అనేది ఎందుకు జరుగుతుంది అని అంటే, సో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి యంత్ర విద్యను, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క విద్యను అందరికి కూడా తెలియజేయాలని. సో నేను ఎక్కడికి పోయినా కానీ మీరు ఒక్క ఉద్దేశం ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజులలో పండగ అనేది చాలా విలేజ్లలో ఊర్లలో ఎండ్ అంటే అంతమయ్యే స్థితికి వచ్చింది. సో మా చుట్టుపక్కల కూడా అలా ఉంది పరిస్థితి. సో దానికి ఈ యంత్ర విద్య ఏమైనా తోడైతే పండగ మళ్ళీ పూర్వ వైభవాన్ని చోటు చేసుకొని పండగ ఘనంగా జరుగుతుందన్న ఒక థాట్తోటే ఎక్కడ ఏ యంత్ర విద్య ఉన్నా కానీ దాన్ని మేము ముందుకు తీసుకొస్తున్నా. సో నేను ఎక్కడికి పోయినది, నువ్వు ఆడ తిరుగుతున్నావు, ఇక్కడికి పోతున్నావు, వీళ్ళ దగ్గర పోతున్నావు, వాళ్ళ దగ్గర పోతున్నావు అని పట్టించుకోకండి ఫస్ట్. సో నా ఉద్దేశంలో ఏంటంటే ఆ విద్యతోనైనా పండగ అనేది ఘనంగా జరిగి అక్కడున్న సవారు వచ్చే వాళ్ళకి శక్తిని ఇవ్వడం కానీ, ఆ ఊర్లో ఉన్నటువంటి శక్తిని ఇవ్వడం కానీ, ఇదంతా జరిగితే పండగ తన యొక్క పూర్వవైభవాన్ని పొంగి పండగ ఘనంగా జరుగుతుంది. సో ఉన్న సవార్లకు కానీ అక్కడ ఉన్నటువంటి పంజాలకు కానీ యంత్ర విద్య అందించడము అది ఒక్కటే నా ఉద్దేశం బ్రదర్. కొద్దిగా అర్థం చేసుకొని వీడియో అనేది మీరు కంటిన్యూ చేయండి. సో వీడియో స్టార్ట్ చేద్దాం. Thank you so much. And ఎందుకు నేను ఇలా నమ్ముతున్నానంటే నా స్థితి కూడా అలానే ఉండేది. పండగ అంతమయ్యే స్థితిలో యంత్రం ద్వారా కానీ ఆ కొత్త పంజాలు ఉన్నటువంటి యంత్రం ద్వారా మేము మళ్ళీ ఒక పూర్వ వైభవాన్ని సంతరించుకున్నాం కాబట్టి, సో అదే స్థితి అందరికి కలుగుతుందన్న ఒక కోరికతోటే నేను ఇలా వీడియోస్ యంత్ర విద్య గురించి చెప్పడం జరుగుతుంది. సో దీన్ని మీరు వేరే విధంగా అయితే అనుకోకండి. సో చూడండి వీడియోలో ఎలా ఉంది వ్యవస్థ అనేది. So thank you so much for watching my video.
Hi అండి అందరికీ. సో ఇక్కడ నేను నా హంటర్కి అని అంటే మనకి హంటర్ ఉంటుంది కదా, మనకి పంజాల కాడ పట్టుకునే వాళ్ళకి నెమలి కట్టలు ఉంటాయి. అండ్ ఇక్కడ హంటర్ ఉంటుంది, ఇది నా యొక్క హంటర్ అన్నట్టు. సో హంటర్కి అనేది మనకి ఇక్కడ అంకుల్ వాళ్ళు యంత్రం వేస్తారు. అంటే హంటర్కి కూడా యంత్రం ఉంటుందా అని అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనకి సవారు వచ్చినప్పుడు ఎట్లయితే మనకి అంటే వాళ్ళ దేవుళ్ళకి అసలు వాళ్ళకి ఎత్త తల్వార్ ఎట్లాంటిది పవర్ ఇస్తుందో మనకి హంటర్ కానీ నెమలి కట్టలు అనేవి అంత పవర్ ఇస్తాయి. సో దానికి కూడా యంత్రం అనేది ఇక్కడ అంకుల్ వాళ్ళ దగ్గర ఉన్నది. సో అంకుల్ యొక్క వీడియో మన దగ్గర ఉన్నది, సుధాకర్ చారి వారు. అంకుల్ ఒకసారి చూడండి. సో అంకుల్ మీకు తెలిసే ఉంటుంది, వాళ్ళ విజిటింగ్ కార్డు కూడా ఇస్తా. కట్ చేస్తున్నాడు. సో దీని లెవెల్ చూసాడు అంకుల్ వారు, కట్ చేసి యంత్రం రాసి దీనికి ఎక్కడం అనేది జరుగుతుంది మనకి. సో చూద్దాం ఒకసారి ఎట్లా రాస్తాడు అంతసేపు చూద్దాం ఒకసారి వాళ్ళ డిజైన్ చూద్దాం మనము. చాలా ఆర్డర్స్ వచ్చినాయంట ఈసారి. సో పర్ఫెక్ట్గా చేశారు, మస్తు లుకింగ్గా ఉన్నాయి మనకు చూడడానికి కూడా. అసలు ఇక్కడ ఏదైతే పట్టుకపోదామన్నది బారాయిమాం చూడండి ఒకసారి ఎంత పర్ఫెక్ట్ ఉందో ఒకసారి చూడండి. మనకి ఇక్కడ చూడండి 1 2 ఇవన్నీ లెక్క పెడితే మనకి బారాయిమాం మెయిన్గా మధ్యలో వచ్చిన తర్వాత సైడ్ మనకు 10 అట్లా వస్తాయి. సో ఇక్కడ ఇంకా యంత్రం పెట్టలేదంట. సో ఇక్కడ లోపల ఉంటుంది మనకి. అయ్యో పడు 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 అయ్యో ఏం కాలేదు. సో ఇక్కడ మనకి యంత్రం అనేది ఇక్కడ యంత్రం అనేది మనకి ఇక్కడ వేస్తారండి. ఇక్కడ రివిట్ వేయలే ఇంకా. సో ఇది కొద్దిగా లూజ్ అనేసి మనకి లోపల యంత్రం వేసి అనేది ఇస్తారంట. సో ఇక్కడ చిన్న పంజాలు కూడా ఉన్నాయి మనకి. ఓకే, మనకి చిన్న సైజు కావాలంటే సో చిన్న సైజు కూడా మనకి ఎంత సైజు కావాలంటే చాలా చిన్నగా ఉంది. మా కాడ ఇంతే ఉంటాయి మా సైడ్. సో అంతే పంజా, ఇంకా దాన్ని బట్టే అమౌంట్ ఉంటుంది మనకి ఆ సైజుని బట్టి. ఇక్కడ కొత్తగా మీరు మా సైడ్ ఉంటాయి నాగుల మీద. అంకుల్ వాళ్ళ దగ్గర నేను ఫస్ట్ టైం ఇక్కడ ఇటు సైడ్ ఉండే కానీ అంకుల్ మస్తు చేసిండు చూడండి. ఆ యొక్క పంజా కానీ ఎంత వెయిట్ కూడా బాగుంది అసలు. ఆ నాగుంపం పడగ కానీ చూడండి ఎంత పర్ఫెక్ట్ ఉందో. సో ఆయుధ కూడా పడ్డది. కాకపోతే ఇక్కడ యంత్రం అనేది ఇక పంజా మనకు తెలుసు కదా, ఓన్లీ పంజా టైంలోనే మనకు పండగ టైంలోనే యంత్రం నింపడము ఇయ్యడం అనేది మనకు క్లారిటీ జరుగుతుంది. సో చిన్న పంజా నుండి మనకి పెద్ద పెద్ద పంజా వరకు మనకి ఇక్కడ హస్తం పంజా కూడా చూడండి ఒకసారి ఎట్లుందో. సో ఈ విధంగా పర్ఫెక్ట్గా చేయడమే జరిగింది. నాకైతే ఇక్కడ మస్తు అనిపిస్తుంది. నేను వచ్చిన పని ఒకటి కానీ ఇది చూస్తే నాకు ఎందుకో చెప్పబుద్ధి అయింది. సో ఇక్కడ చూడండి మనకి అంకుల్ దానికి యంత్రం వేస్తున్నాడు.
యంత్రం.
మనకి ఆ మెటల్ రాసిండు అన్నట్టు రాసేసి ఇస్తాడు. పైన వేసిన తర్వాత మనకి రాయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ చూడండి చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు ఉంది. అంకుల్ ఇప్పుడు మనకి యంత్రం నింపాలంటే మళ్ళీ పండగ టైంలోనే కదా, కొత్త పంజా వాళ్ళకి పండగ టైంలోనే, కొత్త పంజాలకు అయినా పాత పంజాలకైనా పండగ టైంలో రావాలి.
పండుగ టైంలో, పండుగ టైం
సో ఇక్కడ లోపల పోవచ్చు లోపలికి.
నెల. పో.
సో ఇక్కడ చూడండి మనకి పెద్ద పంజాలు ఇంట్లో ఉన్నాయి. సో ఇది ఇంత చాలా పెద్దగా ఉంది. ఇక యంత్రం వేసే వరకు టైం ఎందుకు వేస్ట్ చేయడం అనేది నేను చూపిస్తున్నా, అంతకుమించి ఏం లేదండి కానీ. సో ఇక్కడ మనకి చూడండి ఎంత పెద్దగా పంజా అనేది ఉందో. సో ఆ టైంలో ఈసారి ఆర్డర్స్ వచ్చినాయి, ఆల్రెడీ కంప్లీట్ చేశారు అంకుల్ వాళ్ళు. సో ఇలా ఉంది వ్యవస్థ. సో ఇదే కాదు, మనకి పంజాలకు సంబంధించి ఏ యంత్రమైనా, సవారు రప్పేయడమైనా, సవారికి యంత్రం పెట్టడమైనా, ఆయుధ వర్క్ అయినా, పంజా వర్క్ అయినా, సో పీరీల వర్క్ అని అంటే మనకి ఇక రేగోడ్లో అయితే మనకి సుధాకర్ చారి గారు అయితే ఉన్నారు. సో ఇట్లాంటి హంటర్ సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా చేస్తున్నారో. సో ఇలా ఉంది. ఎవరైనా కావాలంటే కింద కాంటాక్ట్ కావచ్చు, అంకుల్ వాళ్ళ నెంబర్ ఇస్తా.
సో దీనివల్ల మనకి యూజ్ ఏంది అంకుల్, యూజ్ ఏంటిది అని అంటే అంకుల్ ఏం చెప్పారనంటే మనకి ఖచ్చితంగా దీని ద్వారా మనకు శక్తి అనేది లభిస్తుంది. శక్తి అని అంటే మీరు ఏదో ఊహించకండి, మనకి తల్వార్ ఎంత అయితే మనకు శక్తిని ఇస్తుందో సో అటువంటి శక్తి అనేది మనకు రక్షణ కల్పించడం కానీ, సో మనం చేసేటువంటి ఆ టైంలో చాలా పనులు చేస్తాము, మంచి చేయడము, చెప్పడము, ఆ టైంలో మనకి ఎటువంటి హాని కలగకుండా మనకు రక్షణ అనేది ఇస్తుంది. సో ఖచ్చితంగా యంత్రం అనేది ఉండాలని అంకుల్ చెప్పడం అనేది జరిగింది. సో నాకు చెప్పిండు, ఇక నేను అంకుల్ పని మీద ఉన్నాడు కాబట్టి అంకుల్ ఏం మాట్లాడతలే, నేనే మాట్లాడుతున్నా. So thank you uncle, thank you. Already రాస్తున్నాడు, పెడుతున్నాడు చూడండి వర్క్ అనేది. సో ఇట్లా ఆ హంటర్కి ఇక్కడ అది ఉంటుంది మేట, మన తోలుతో చేసింది ఉంటుంది కానీ అది తెగింది, తర్వాత వేయించుకుంటాను నేను. సో అట్లా నిజానికి నాకు మన దగ్గర హంటర్స్ ఉంటాయి, హంటర్ కట్టలు వేస్తారు, ఎక్కువ అయితే నెమలి కట్టలే ఉంటాయి. సో నెమలి కట్టలు చూడండి, ఇవి నెమలి కట్టలలో ఉన్నటువంటి కర్రలు అన్నట్టు, వాటి మీద నెమలికలు వస్తాయి, మనకి కర్ర పడది. ఇక్కడ చూడండి, ఫస్ట్ రాగి, తర్వాత మళ్ళీ ఇత్తడి, మళ్ళీ వెండి, ఇక్కడ చూడండి మళ్ళీ వెండి, రాగి, ఇత్తడి అని ఈ యొక్క మూడు వివిధ రకాలైనటువంటి మెటల్స్ వాడి వీటి మీద ఆయతలు వస్తాయా మనకి. ఇటు యంత్రం కొడతాను అన్నట్టు మొత్తం ఆల్రెడీ కొట్టి ఉన్నాయి కొన్ని చూడండి, ఆల్రెడీ ఇక్కడ నేను చూపిస్తా, అక్కడ చూడండి యంత్రం కొట్టేసాను, ఉర్దూ యంత్రాలు ఉన్నాయి డైరెక్ట్గా.
మొత్తం యంత్రాలు వస్తాయి. అన్ని యంత్రాలే ఉన్నాయి. చూపి దగ్గరికి చూపిస్తూ
సో ఇట్లా ఇక్కడ నెమలి కట్టలకైనా మనకి లేకపోతే మనం హంటర్కైనా కానీ వేయడమే జరుగుతుంది. కొంతమంది కొన్ని కొన్ని ప్లేస్లలో హంటర్ వాడతారు, కొన్ని ప్లేస్లలో నెమలి కట్టలు వాడతారు. సో ఇక్కడ చూపిస్తా చూడండి క్లారిటీగా, ఇగో మీకు అవుపడుతుందో వీడియో క్లారిటీ వస్తుంది ఒక్క నిమిషం. సో ఇది యంత్రం చేసిన తర్వాత మళ్ళీ దీని యొక్క ఒక విధానం ఉంటుందంట. సో ఆ విధానం పూజ లాంటి విధానం చేస్తే మాత్రం మనకు చేతి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో అప్పటి వరకు మనకు అది ఇయ్యరంట. సో దీని శక్తి కూడా అంతే విధంగా ఉంటుంది మనకు ఖచ్చితంగా. అందుకే నెమలి కట్టలు పడితేనే దేవునికి మనకు బలం అంటారు కదా. సో ఇట్లాంటివి కూడా ఉన్నాయి. అంకుల్ వాళ్ళకి కావాలంటే కన్సల్ట్ కావచ్చు. చాలా తక్కువనే రేట్ అయితే, మీరు ఊహించినంత ఎంతో ఉండదు, చాలా తక్కువనే. ఒకసారి మీరు కన్సల్ట్ అయితే కూడా మీకు చేసి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ కర్ర కూడా మీరే తెస్తారా మొత్తం?
అంతా మన
కర్ర మనదే, ఈ మెటల్స్ మనదే. వెండి కావాలంటే కొంతమంది వెండికి యాడ్ చేస్తాం, కాకపోతే వెండి చేసినప్పుడు కొద్దిగా అమౌంట్ అనేది యాడ్ అవుతుంది.
అమౌంట్
అది వెండి కాబట్టి యాడ్ అవుతుంది. వెండి లేకుండా కావాలంటే మనకి ఈ రెండు మెటల్ తోటే మనకి వర్క్ అనేది జరగడం జరుగుతుంది. సో దీని మీద మళ్ళీ రావడం, ఇలా పూజ చేసి ఇవ్వడము, ఇక మనకి అది ఒక బలం, ఒక శక్తి లాంటిది మనకు యూజ్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఇదే నేను చూసి ఆశ్చర్యపోయినా. సో మనకు హంటర్ కూడా ఇస్తామంటే హంటర్కి అయితే హంటర్కి ఇస్తాము, ఇట్లా అయితే ఇట్లా ఇస్తామని అంకుల్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇది స్టోరీ. ఎవరైనా కావాలంటే కింద కాంటాక్ట్ అయ్యి మనకి ఎన్ని రోజులు బిఫోర్ ఇవ్వాలి ఇట్లా కావాలంటే ఆర్డర్ మనకి
అంటే ఇది ఒక 15 రోజుల ముందు
ఒక 15-20 డేస్ ముందు ఇస్తేనే మనం చేసి
ఇది ఎందుకంటే మళ్ళీ కట్టేప్పుడు ఇది ఎండబెట్టిన తర్వాతనే ఇప్పుడు చేయాలి.
ఓకే, అంటే దాన్ని తీసుకొచ్చి ఎక్కడనో తీస్తారంట. ఇక దాని గురించి మనకు చెప్తలేరు కానీ అది ఇక అన్నీ చెప్తే వాళ్ళకి యంత్ర విద్య ఎందుకు అవుతుంది అది కానీ. సో తీసుకొచ్చి ఎండబెట్టి దాన్ని చేసే ప్రొసీజర్ చేసిన తర్వాత ఆ పట్టీలేసి వాళ్ళు దానికి రాయడం అనేది జరుగుతుంది. సో ఇట్లా ఉంది. కావాలంటే 10-20 డేస్ ముంగట, 20 డేస్ ఒక 10-15 రోజుల ముందు మనకి ఇస్తే మాత్రమే మనకు చేసిస్తారంట. అమౌంట్ కూడా మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయకండి, చాలా అంటే చాలా తక్కువ. సో ఈ యంత్రం వీడియో అది కూడా నేను కొద్దిగా ఒక ఫోటో పెడతా మీకు క్లారిటీకి, ఇక వీడియో వస్తలేదు కానీ చూపిస్తాను నేను. సో అన్న వాళ్ళ అంకుల్ వాళ్ళ కొడుకు అన్న యంత్రం కొడుతున్నారు, కొట్టండి. సో ఇట్లా మనకి యంత్రం అనేది రాయడం జరుగుతుంది హంటర్కి. సో నేను రాసినాక చూపిస్తే యంత్రం ఎట్లా ఉంటుంది అనేది.
సో ఇలా ఉంటుంది యంత్రం అనేది. రాపించిన తర్వాత నేను తీసుకున్న వీడియో తీస్తున్నా. సో ఇది అన్నట్టు రాసిన యంత్రం. అండ్ ఇది నేను బయట పెట్టద్దు కావచ్చు, బట్ ఈ ఫోటో అనేది పెట్టడం జరుగుతుంది. సో ఆఫ్టర్ ఇది దానికి శక్తిని పోసేటువంటి పూజా విధానం. సో ఇది నేను అడగకుండానే వీడియోలో అనేది పెట్టడం జరుగుతుంది. బట్ ఇట్లా ఉంటుంది. ఆఫ్టర్ యంత్రం రాయగానే వాళ్ళు ఇవ్వరు. సో ఇక్కడ మనకి వాళ్ళు పెట్టే ప్రొసీజర్ కానీ, వాళ్ళు కొట్టే కొబ్బరికాయ, అక్కడ పెట్టినటువంటి తమలపాకులు కానీ, ఆడ ఊదేస్తే literally we can change out, అది అంత డిఫరెంట్గా ఉంటుంది. సో నేను ఎక్స్పీరియన్స్ అయినా. సో అట్లా ఉంది వ్యవస్థ. సో ఇట్లా వాళ్ళ ప్రాణప్రతిష్ఠ అంటే ఇక జనరల్గా అట్లానే అనుకోండి, దానికి శక్తిని జీవం పోయడం అంట అంకుల్ అన్నాడు, జీవం పోయడం అని. సో ఆ పద్ధతిలో అంకుల్ వేరే ఏదో చదువుకుంటూ సంథింగ్ ఆడ నిమ్మకాయలు ఇట్లా కోసేయడము అంతా పెట్టి ఆ దీపం పెట్టిన వ్యవస్థలో చేయడం జరిగింది. సో మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా అంకుల్ వాళ్ళ విజిటింగ్ కార్డ్ నేను లాస్ట్ వీడియోలో ఇస్తాను, అండ్ కింద కూడా వాళ్ళ నెంబర్ ఇస్తాను. ఒకవేళ మీరు కావాలనుకుంటే మాత్రం కాల్ చేయండి. సో మీరు టైంపాస్కి చేసి వాళ్ళని విసిగించకండి, నన్ను అర్థం చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు నన్ను నమ్మి వాళ్ళు వాళ్ళ యొక్క నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. సో మనం కూడా విసిగిస్తే మనం ఉపయోగపడే వాళ్ళకి కూడా అది వేస్ట్ అయినట్టు ఉంటుంది. సో దీన్ని ఈ విధంగా. సో అంకుల్కి చాలా thanks. So uncle గారు వీడియో ఇచ్చారు. సుధాకర్ చారి గారు మనకి రేగోడు విలేజ్, మెదక్ యొక్క జిల్లాలో ఉంటుంది, తెలంగాణ. సో రేగోడు మండలం కూడా రేగోడే. సో అది ఇక మీరు ఎవరైనా నాతో మాట్లాడాలనుకున్నా, లేకపోతే ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, సో నాతో మాట్లాడాలనుకుంటే మాత్రం వాట్సాప్కి రాకండి దయచేసి. సో ఇన్స్టా ఐడి ఇస్తా, నా కామెంట్ బాక్స్లో కింద కామెంట్లో ఇన్స్టా ఐడి అనేది పిన్ చేస్తా. సో మీరు మెసేజ్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తా. బట్ కొంచెం లేట్ కావచ్చు. సో లేట్ అయినా కానీ మీరు ఇచ్చిన తర్వాత 1 డే 2 డేస్కి అయినా సరే నా బిజీని బట్టి నేను ఖచ్చితంగా మీతో నేను మాట్లాడడం కానీ, లేకపోతే రిప్లై ఇవ్వడం కానీ, సో ఏదైనా ఉంటే నాతో షేర్ చేసుకోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. So thank you so much for watching my video. So ఇది అన్నట్టు ఓవరాల్గా వీడియో మనది. సో దీని తర్వాత నాకు ఈ ఆ ప్రొసీజర్ అయిపోయినాక నాకైతే ఆడ ఫాతే ఇచ్చిన తర్వాత నాకు అదనేది అప్పచెప్పడం జరిగింది. నేను జాగ్రత్తగా దాన్ని తీసుకొని ఇంటికైతే వచ్చాను. సో ఇలా హంటర్కి కూడా యంత్రం ఉంటుంది అనేది అందరికి కూడా తెలియజేద్దాము. సో ఇది ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది యంత్ర విద్య అనేది. ఎందుకు మనము అలాగే అంతమైపోతుంది, 10 మంది తెలుస్తాయి కదా దానివల్ల ఉపయోగం అన్న థాట్లో ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. కొద్దిగా నన్ను అర్థం చేసుకోండి. సో నేను ఎక్కడ ఉన్నా, అది ఢిల్లీ అయినా సరే, అది ఏడైనా సరే, అది మహారాష్ట్ర అయినా ఎక్కడైనా సరే, యంత్ర విద్య ఉంది పీరీలకు సవార్లకు సంబంధించి, ఏదైనా పంజాకు సంబంధించి ఉందని అంటే ఖచ్చితంగా నేను పోయి వీడియో అనేది చేయడం జరుగుతుంది. So thank you so much. So ఇది అంకుల్ వాళ్ళ యొక్క విజిటింగ్ కార్డు.
For watching my video.
మీరు ఇక్కడ క్లారిటీగా చూస్తే లక్ష్మీ నరసింహ పీర్ల తయారు చేయబడను అని. సో అక్కడ నెంబర్స్ కూడా ఉన్నాయి, మీరు కాల్ చేయొచ్చు. సో అంకుల్ వాళ్ళతో మాట్లాడచ్చు. So okay, thank you.